నేటి ఆత్మీయ మన్నా యోహాను సువార్త పదిహేనో అధ్యాయం ఐదో వచనం. ద్రాక్షావల్లిని నేను, తీగలు మీరు. ఎవడు నాయందు నిలిచియుండునో, నేను ఎవని యందు నిలిచియుండునో వాడు బహుగా ఫలించును. నాకు వేరుగా ఉండి మీరేమీయూ చేయలేరు. తీగ ద్రాక్షావల్లితో నిలిచియుంటేనే గాని తనంతట తాను ఎలాగు ఫలింపదో, అలాగే మనము ఆయన యందు నిలిచియుంటే బహుగా ఫలిస్తాము. వేరుగా ఉండినట్లయితే నశించిపోయేటి వారిగా ఉంటాము. మనం ఒక మొక్కను పెంచుటలో ఎంతో శ్రద్ధ చూపుతాము. అప్పుడు అది పెరిగి మహావృక్షంగా ఎదుగుతుంది. ఎందరికో ఉపయోగకరమైన జీవితం కలిగి పచ్చదనముతో చక్కటి పూల పరిమళాలను వెదజల్లుతూ ఆహ్లాదాన్ని పంచుతుంది. అంతేగాక ఫలాలనిస్తుంది, నీడనిస్తుంది. అదే విధముగా పొలంలో కొన్ని విత్తనాలు చల్లినప్పుడు అవి పెరిగి పెద్దవవుతుండగా వాటితో పాటు కొన్ని కలుపు మొక్కలు కూడా పెరుగుతుంటాయి. వాటిని పెరికివేసి కాల్చేస్తూ ఉంటాము. అలాగే ఆయనకు వేరుగా ఉన్నట్లయితే మనం కూడా పెరికివేయబడి అగ్నిలో కాల్చివేయబడతాము. అలా కాక చెట్టుకు తీగ ఏ రీతిగా అల్లుకుపోతూ నిలిచి ఉంటుందో ఆ రీతిగా మనము ఆయనలో నిలిచినట్లయితే ఫలించదము. ఆయనకు దూరస్తులుగా ఉండి ఏమీ సాధించలేము. సమీపస్తులుగా నిలిచినట్లయితే వినయ మనస్సు అనే సువాసన కలిగి ఫలభరితులగుదురు. నీ నడవడిని బట్టి దేవుని నామానికి అవమానము తెచ్చడివానిగా కాక క్రీస్తు కొరకు నిలబడాలి. నీ చుట్టూ ఎందరు ఉన్నా నిజముగా నిన్ను అభిమానించడి వారు కొందరే ఉంటారు. నీ చుట్టూ ఉండేవారు స్నేహం పేరుతో సరదాలంటూ జీవితం అనుభవించటానికేనంటూ వ్యసనాలకు లోనవుతూ నిన్ను ప్రేరేపించి లోబరుచుకునే వారిగా ఉంటుంటారు. మొదట సరదాగా మొదలైనది చివరికి వ్యసనాలుగా మారి వారింటిలో వారే దొంగలుగా మారిపోతుంటారు, మారిపోతున్నారు కూడా. తల్లిదండ్రులను దుఃఖపెడుతున్నారు, భార్యలను వేధిస్తున్నారు. పిల్లలకు మాదిరిగా ఉండవలసిన వారు వారి దృష్టిలో విలన్స్గా ఉంటున్నారు. ఇరుగు పొరుగు వారు, బంధువులు మిమ్మల్ని చూసి అసహించుకొనడి వారిగా మీరుంటున్నారు. యాకోబు వ్రాసిన పత్రిక నాలుగో అధ్యాయం నాలుగో వచనంలో, ఈ లోక స్నేహం దేవునితో వైరమని మీరెరుగరా? ఎవడు ఈ లోకముతో స్నేహము చేయగోరునో వాడు దేవునికి శత్రువగును. కాబట్టి ఈ లోకాశల వైపు కాక దేవుని వైపు చూచెడి వారిగా తీగ ద్రాక్షావల్లితో నిలిచినట్లుగా క్రీస్తులో నిలిచినట్లయితే నశించిపోక కాల్చివేయబడక ఫలభరితులుగా నిలిచెదరు. అప్పుడు ప్రభువు తన కొరకు పెంచుకున్న మొక్క వలె మనము నిలిచి ఉంటాము. మనలో ఏ కలుపు మొక్క లేకుండా ద్రాక్షావల్లితో తీగలు అల్లుకున్నట్లుగా అల్లుకుని ఫలించడి వారముగా ఉంటాము. మనం ఆ రీతిగా జీవించాలని ప్రభువు మన పక్షముగా ఆలోచన కలిగి ఉన్నారు. జీవితం చాలా విలువైనది కావున మనమందరం ఫలభరితమైన జీవితాలను జీవించడి వారిగా ఉండాలి. ఆమెన్. అందరికీ వందనాలు.